ప్రేమ్ సాగర్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి గోదావరి వంతెనకు సంబంధించిన నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి బీజేపీ నాయకులు తీసుకురావాలి, బీజేపీ నాయకులు తొంభై శాతం నిధులు తీసుకొస్తే మేము పది శాతం నిధులు మేము తీసుకొస్తామని ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అయితే ఎమ్మెల్యే గారు చాలా సీనియర్ నాయకులు, ఎమ్మెల్యే అయి కూడా పద్దెనిమిది నెలలైంది, గతంలో కూడా ఎమ్మెల్సీగా పనిచేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధులు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం యొక్క విధులు ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక ప్రాజెక్టుకి నిధులు కావాలంటే దానికి ఒక ప్రపోజల్ తయారు చేయాలి, ఒక ఫీజిబిలిటీ స్టడీ చేయాలి, ఒక డిపిఆర్ తయారు చేయాలి. తయారు చేసి అది కేంద్ర ప్రభుత్వానికి పంపితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు వస్తాయి. కానీ మరి అది ఎమ్మెల్యే గారికి తెలియకుండా బీజేపీ నాయకులు పోయి తొంభై శాతం తీసుకొస్తే ఈయన పది శాతం తీసుకొస్తా అని చెప్తుంది. కేంద్ర ప్రభుత్వము అట్లా పనిచేయదు. కేంద్ర ప్రభుత్వము రాష్ట్రంలో ఏ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వము ఒక సిస్టమేటిక్గా పనిచేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి దానికి సంబంధించిన మంత్రిత్వ శాఖ నుంచి ప్రపోజల్ పోతే దానికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి. తొంభై శాతమే కాదు, వంద శాతం నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. నువ్వు రెండు వేల కోట్లు అడిగినావు కదా, ఇరవై వేల కోట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అవసరం పడితే. మన మంచిర్యాల నుంచి చంద్రపూర్ పోవడానికి జాతీయ రహదారి ముప్పై ఐదు వందల కోట్లతోటి కేంద్ర ప్రభుత్వం కట్టింది. మంచిర్యాల నుంచి ఆర్మూర్కి కొత్త జాతీయ రహదారి అది మూడు వేల కంటే ఎక్కువ కోట్లు ఉన్నది. మంచిర్యాల నుంచి వరంగల్ మీదుగా విజయవాడ పోవడానికి అది కూడా మూడు నాలుగు వేల కోట్లు ఉన్నది. అంటే ఒక పదివేల కోట్లతోటి కేంద్ర ప్రభుత్వము మంచిర్యాలని ఇటు ఉత్తరం వైపు, అటు ఆర్మూరు నేషనల్ హైవే వైపు, ఇటు దక్షిణం వైపు, మూడు వైపులా కూడా కేంద్ర ప్రభుత్వం మంచిర్యాలని అనుసంధానం చేస్తుంది. అటువంటి కేంద్ర ప్రభుత్వము గోదావరి మీద వంతెన కడతా అంటే వంతెనకు కూడా నిధులు ఇస్తుంది. వంతెన నుంచి వచ్చిన ట్రాఫిక్ని రేపు నేషనల్ హైవేకి అనుసంధానం చేయాలంటే దానికి సంబంధించిన నిధులు కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. కానీ దీనికి పని చేయడానికి ఒక ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టంలో ప్రపోజల్స్ తయారు చేయాలి. మీరు ప్రపోజల్స్ తయారు చేయండి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రిత్వ శాఖ దగ్గర అపాయింట్మెంట్లు తీసుకొచ్చే బాధ్యత మాది మాది మేము కూడా మీ ఎంబడి వస్తాం. ఈ ఇక్కడ ఉన్న పరిస్థితి గురించి, ఈ పరిస్థితి యొక్క తీవ్రత గురించి మేము కూడా కేంద్ర ప్రభుత్వానికి చెప్తాం. కానీ పని చేయాల్సింది వాళ్ళు, పని చేయాల్సింది ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఒకవేళ నేనే పద్దెనిమిది వందల కోట్లు తీసుకొస్తే ఇక నువ్వెందుకు ఈడ ఎమ్మెల్యే?
కానీ ఇది చెప్తూ చెప్తూ ఎమ్మెల్యే గారు ఒకటి ఒప్పుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, ఏం చేసినా కేంద్ర ప్రభుత్వం చేస్తేనే మేమేమైనా డెవలప్మెంట్ చేయగలుగుతాం అనేది ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నారు. ఆరు గ్యారంటీల పేర్ల మీద మోసాలు చేసి అధికారంలోకి వచ్చిర్రు, ఇవాళ అమలు చేయాలంటే రూపాయలు. రెండోది, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధి ఎవరు? ఇక్కడ ఉన్న ఎంపీ, స్థానిక ఎంపీ వంశీ గారు. ఇవాళ నీ పార్టీకి చెందిన ఎంపీను నువ్వే ఇద్దరు మాట్లాడుకోరు. ఎలక్షన్లప్పుడు భుజాలు రాసుకుంటూ తిరిగినరు, గెలిచినాక మీ ఇద్దరికే పడతలేదు. ఒక దళితుడు ఎంపీ అని ఇవాళ ఆయనకు నువ్వు కనీస గౌరవం ఇస్తలేవు. గతంలో మనం చూడలేదా? ఎక్కడైనా అభివృద్ధి జరగాలి అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు ఇద్దరు కలిసిపోయి ఢిల్లీలో సంబంధించిన మంత్రుల దగ్గరికి పోతే పనులు అవుతాయి. కానీ నువ్వు నీ ఎంపీ కలిసే తిరగరు. నీ వర్గము నీ ఎంపీ వర్గము రెండు వర్గాలు బహిరంగంగా ఐబీ చౌరస్తాల కొట్టుకునే పరిస్థితి వచ్చింది మొన్న. ఇక నీకు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఎట్లొస్తాయి? నువ్వు మీ ఎంపీ కలిసి మీరిద్దరు ప్రాజెక్టు ప్రపోజల్ తయారు చేసి అండర్ బ్రిడ్జ్లు కడదామా, ఫ్లైఓవర్లు కడదామా, ఎన్ని వందల కోట్లు కావాలి, ఎన్ని వేల కోట్లు కావాలని మీరు ప్రపోజల్ తయారు చేసుకొని రాన్రి, డేట్ చెప్పుర్రి, మేము మీ ఎంబడత్తాం. సంతోషం, నువ్వు నాకు కూడా ఫ్లైట్ టికెట్ కొంటా అంటాను కదా, పోయేటప్పుడు టికెట్ నువ్వు కొను, వచ్చేటప్పుడు టికెట్ నేను కొంటా. అభివృద్ధిలో భాగస్వామ్యం అయిదాం, మంచిర్యాలకి నిధులు తెద్దాం, ఒక్క బ్రిడ్జ్లే కాదు స్మార్ట్ సిటీ తయారు చేద్దాం మంచిర్యాలని. ఇవాళ స్మార్ట్ సిటీ పేరు మీద కేంద్ర ప్రభుత్వము మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కడతానికి నిధులు ఇవ్వడానికి రెడీ ఉన్నది. మీరు మీ మున్సిపల్ కమిషనర్కి చెప్పండి, ప్రపోజల్ తయారు చేపియండి, డిపిఆర్ తయారు చేపియండి, మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్లో తీర్మానం చేయించండి, దానికి సంబంధించిన ఫైల్ కలెక్టర్ గారు సంతకాలు తీసుకురండి, మేము తీసుకుపోతాం దీన్ని. దీనికి సంబంధించిన ఏదైతే డిపార్ట్మెంట్స్ ఉంటాయో సిడిఎంఏ డిపార్ట్మెంట్ కావచ్చు, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, దీన్ని స్వచ్ఛ భారత్ నిధుల కింద హరీష్ రావు గారు సిద్దిపేట్ల రెండు వందల కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వం నిధులతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. మరి మనం మంచిర్యాలలో కూడా చేయొచ్చు. మీరు ప్రపోజల్ తయారు చేపియండి. దీనికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఏదైతే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గారు ఉంటారో వారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఫైల్ తీసుకుపోయి నా వంతు ప్రయత్నం నేను చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి వ్యవస్థకు కావాల్సిన నిధులు తీసుకొస్తాం. ఇట్లా కలిసి పనిచేద్దాం. మేము ఇవాళ మిమ్మల్ని అడిగింది ఏంటిది? మంచిర్యాల ప్రజలకు గోదావరి మీద వంతెన లేక ఇబ్బంది పడుతుంది. నువ్వు వంతెన అంతర్గాం నుంచి ఇక్కడ కడతావా, ముల్కలన కడతావా, సీతారాంపల్లెన కడతావా, నువ్వు ఎక్కడ వంతెన కడతా అనే దానికి సంబంధించిన స్టడీ, ఫీజిబిలిటీ స్టడీ ఇంజనీర్స్ తోటి చేపియండి, చేపించి ప్రపోజల్స్ తయారు చేపియండి.
ఇవాళ అంతర్గాం నుంచి ట్రాఫిక్ వస్తుంది. వచ్చినాక నాకున్న నాలెడ్జ్ బట్టి ట్రాఫిక్ మూడు దిక్కులో పోవాలి. ఒక ట్రాఫిక్ మంచిర్యాల టౌన్లోకి రావాలి. దానికి కావాల్సిన కాలేజ్ రోడ్ ఏదైతే గతంలో కూడా వెడల్పు చేయాలనుకున్నారు, వెడల్పు చేసి ఏదైతే మన ఫ్లైఓవర్ ఉన్నదో ఫ్లైఓవర్ దగ్గర ఒక ఐలాండ్ నిర్మాణం చేపట్టి, అదేవిధంగా ఫ్లైఓవర్ని కూడా ఫ్లైఓవర్ని మనం కావాల్సి ఇంకా వెడల్పు చేయొచ్చు, ఫ్లైఓవర్ని పొడిగించవచ్చు, ఇంకా కొన్ని పిల్లర్లు యాడ్ చేసి ఫ్లైఓవర్ని ముందుకు తీసుకోవచ్చు. తీసుకొని ఇటు శ్రీనివాస టాకీస్ నుంచి వచ్చే ట్రాఫిక్, ఇటు కాలేజ్ ట్రాఫిక్ రోడ్ నుంచి వచ్చే ట్రాఫిక్కి ఒక ఐలాండ్ క్రియేట్ చేస్తే అక్కడ ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం అవుతుంది. రెండోది, అంతర్గాం నుంచి బ్రిడ్జ్ మీద నుంచి వచ్చే ట్రాఫిక్ని మనం ముల్కల్ల పాత మంచిర్యాల దిక్కు అంటే తీసుకొచ్చి ఇక్కడ ఎన్టీఆర్ నగర్ వెనక వైపు నుంచి తీసుకొచ్చి దాన్ని మనము వైశ్య భవన్ దగ్గర బైపాస్ రోడ్డుకు కలపవచ్చు. నుంచి వచ్చే ట్రాఫిక్ ఒకవేళ మనం శ్రీరాంపూర్ నేషనల్ హైవే సిక్స్టీ త్రీకి అనుసంధానం చేయాలంటే దానికి కావాల్సిన ఏదైతే సాయికుంట నుంచి దానికి కావాల్సిన రైల్వే బ్రిడ్జ్ కావచ్చు, దాన్ని కూడా ఒక మనకు ఆప్షన్ ఉన్నది. ఇట్లా మీరు స్టడీ చేయించండి. స్టడీ చేయించి ఎంత ఖర్చు అవుతుంది ప్రపోజల్ తయారు చేయించి ఒక ఫీజిబిలిటీ స్టడీ, ఒక డిపిఆర్ తయారు చేయించాలి. ఇది మేము చెప్పేది. ఇక నువ్వేమంటున్నావు, కొత్తగా బసంత్ నగర్లో ఎయిర్పోర్ట్ వస్తుంది, IT park వస్తుంది, ఈయన కట్టే కొత్త బ్రిడ్జ్ ముల్కల్ల దగ్గర, ఫస్ట్ ముల్కల్ల దగ్గర బ్రిడ్జ్ సాధ్యం కాదు. ఎందుకంటే ముల్కల్ల దగ్గర బ్రిడ్జ్ కడితే అటు గోలివాడ నుంచి అటువైపు ఉన్న గుట్టలన్నింటినీ కూడా కొట్టేయాల్సి ఉంటుంది. దానికి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఎట్టి పరిస్థితుల్లో రాదు, అది సాధ్యమైనది కాదు. నువ్వు రెండో విషయం అంటున్నావు, ఐదు కిలోమీటర్లు తగ్గుతుంది అంటున్నావు, ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ ఎట్లా తగ్గుతుందో చెప్పరు మీరు. మంచిర్యాల నుంచి అయితే ముల్కల్ల దాకా పోవాల్సిందే కదా. మంచిర్యాల నుంచి పెద్దపల్లి కరీంనగర్ పోయేటోళ్ళకి ఎట్లా తగ్గుతుంది డిస్టెన్స్? డిస్టెన్స్ తగ్గదు. ఆ ప్రాజెక్ట్ అనేది ఐదు వందల కోట్లతోటి సాధ్యం కాదు. గుట్టలను కొట్టడానికి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ రాదు. మన ఎమ్మెల్యే గారికి ఏంటంటే IT park పేరు మీద, ఎయిర్పోర్ట్ల పేరు మీద అదేమంటారంటే అరిచేతిలో వైకుంఠం చూపించే అలవాటు మొదలైంది. అరిచేతిలో వైకుంఠం చూపిస్తాడు మన ఎమ్మెల్యే. IT park అయింది, ఆయన వాళ్ళు బిల్ గేట్స్ అత్తడట, బసంత్ నగర్లో దిగుతాడు, ఈయన పోయి రిసీవ్ చేసుకొని బ్రిడ్జ్ మీద పది నిమిషాలలో డైరెక్ట్ IT park వస్తాడు. సిద్దిపేటలో ఉన్న IT park ముంగట వడ్లు పోసారు, కరీంనగర్లో IT పార్క్లో ఈగలు తిరుగుతాయి, దోమలు తిరుగుతాయి. అక్కడున్న IT పార్క్లకే ఎవడు అత్తలేడంటే ఈడోసారి IT park అని, ఓసారి ఇండస్ట్రియల్ పార్క్ అని పేద ప్రజల నుంచి భూములు గుంజుకొని కమిషన్ల కొరకు రియల్ ఎస్టేట్ దందాలు తప్పించి ఏమి లేదు. ఇంకొక ప్రశ్న కూడా మేము అడుగుతాను. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, దివాకర్ రావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు అనేక సందర్భాలల్లో గోదావరి అంతర్గాం వంతెన ఎప్పుడు కడతారని మీరు కూడా అడిగారు. మరి ఇవాళ నువ్వు సంవత్సరం నుంచి ముల్కల్ల కథ చెప్తున్నావు, కానీ దానికంటే ముందు నువ్వేం కథ చెప్పినావు? నువ్వు కూడా అనేక సందర్భాలలో అడిగినావు ఎప్పుడు కడతారు ఈ బ్రిడ్జ్ అని. ఇది ఇక్కడ మనం తెలుసుకోవాలి. మేము అభివృద్ధికి సహకరిస్తాం. ఖచ్చితంగా మీ ఎంబడి ఢిల్లీకి వస్తాం. మీరు ప్రపోజల్స్ తయారు చేయండి, డిపిఆర్ రెడీ చేయండి, సంబంధిత మంత్రిత్వ శాఖకు పంపండి. మీరు మీ ఎంపీ ఎంపీ గారు ఫస్ట్ మీరిద్దరు కలిసి పనిచేయడం నేర్చుకోండి. ఒకే పార్టీలు ఉన్నారు, ఒక దళిత ఎంపీ, మీరిద్దరు కలిసి పనిచేస్తే మంచిర్యాలకి ఇది ఒకటే కాదు, మీ ఇంటి ముంగటి నుంచి ఏదైతే ఫ్లైఓవర్ కావాలనో రాజీవ్ నగర్కి, దాని నిధులు కూడా సౌత్ సెంట్రల్ రైల్వేస్ నుంచి మనం తీసుకురావచ్చు. కరీంనగర్లో సొప్పదండి రోడ్డుకి ఏదైతే కొత్తగా వంతెన కడుతుర్రో ఆ వంతెన వంద శాతం కేంద్ర ప్రభుత్వం నిధులతోటి కడతాను. ఇది కూడా కట్టచ్చు మనం, ఈ ఫ్లైఓవర్ కూడా కట్టచ్చు. కానీ ఫస్ట్ మీరిద్దరు కలిసి పనిచేయాలి. మీరు ఎంపీ గారికి గౌరవం ఇవ్వాలి, ఎంపీ గారికి ప్రోటోకాల్ ఇవ్వాలి. మీరిద్దరు ఏనాడు వస్తే ఆనాడు మేము రావడానికి రెడీ ఉన్నాం. మీ ఎంబడి ఢిల్లీలో మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. మా రాష్ట్ర అధ్యక్షుని కూడా చెప్తాము. మా రాష్ట్ర అధ్యక్షుని ద్వారా కూడా మేము దానికి కావాల్సిన, అంటే ఈ పరిస్థితి యొక్క తీవ్రత చెప్పి దానికి కావాల్సిన మంత్రిత్వ శాఖ దగ్గర నుంచి కూడా అపాయింట్మెంట్ తీసుకుంటాం. ఇక రెండో విషయం, నేను జనరల్గా వ్యక్తిగత విమర్శలకు పోను. అయితే నువ్వు మాట్లాడుతూ మా నాన్నగారి ఇడికి బతుకు తెరువు కొరకు వచ్చిరని అన్నావు. తప్ప? బతుకు తెరువు కొరకు మా నాన్న పెద్దపల్లి జిల్లా నుంచి మంచిర్యాల జిల్లాకు వస్తే తప్ప? ఇవాళ సింగరేణి ప్రాంతంలో ఎన్ని కుటుంబాలు పెద్దపల్లి జిల్లా నుంచి వచ్చి ఇక్కడ సింగరేణి కార్మికులై ఇక్కడ ఉన్నారు. వాళ్ళ పిల్లలందరూ ఇక్కడనే పుట్టిర్రు నాలాగనే. నేను ఇక్కడనే పుట్టిన, చిన్నగా ఉన్నప్పుడు ఎఫ్ సిక్స్టీ నైన్ ఏ ఏసీసీల క్వార్టర్ నంబర్, నేను పుట్టిన క్వార్టర్ నంబర్, మంచిర్యాల కార్మెల్ స్కూల్లో చదువుకున్నా. తప్ప? మన ప్రాంతం వాళ్ళు హైదరాబాద్కు పోయినరు బతుకు తెరువు కొరకు, విదేశాలకు పోతున్నారు బతుకు తెరువు కొరకు, అంత తప్ప? మరి నువ్వు కూడా బతుకు తెరువు కొరకు పోయినావు, హైదరాబాద్కు పోయినావు బతుకు తెరువు కొరకు. ఏం చేసినావు నువ్వు బతుకు తెరువు పోయి? ఆడ వెయ్యిల కుటుంబాలను నాశనం చేసినావు. నీ పత్తాల క్లబ్ పెట్టి వెయ్యిల కుటుంబాలను నువ్వు హైదరాబాద్లో నాశనం చేసినావు. దళితులై వందల మంది దళితులై ఇలా భూములు లాక్కున్నావు. నువ్వు బతుకు తెరువు పోయి హైదరాబాద్లో ఏం చేసినావు? ఇక నువ్వు నన్ను అంటాను, నేను లోకల్లో ఉన్నాను, నువ్వెక్కడ ఉన్నవి? నీది ఏ ఊరికి ఏ ఏడొస్తుంది? నీది ఏ నియోజకవర్గంలో వస్తుంది? మీది మీది బెల్లంపల్లి నియోజకవర్గంలో వస్తుంది. నువ్వు రెండు వేల పద్నాలుగులో ఎక్కడి నుంచి పోటీ చేసినావు? సిర్పూర్ నుంచి పోటీ చేసినావు. మరి నువ్వు నిజంగానే మంచిర్యాలోనివైతే సిర్పూర్ నుంచి ఎందుకు పోటీ చేసినావు? ఏమంటాడు? మా పార్టీ హైకమాండ్ చెప్పింది అందుకనే నేను సిర్పూర్ నుంచి పోటీ చేసిన అంటాడు. నువ్వు ఆ రోజు సిర్పూర్లో గిన ఎమ్మెల్యే గెలిస్తే ఇవాళ నువ్వు మంచిర్యాలకు వస్తుంటివా? మీ పార్టీ హైకమాండ్ రేపు మంచిర్యాల బదులు ఇంకో దగ్గర పోయి పోటీ చేయమంటారు. అంటే నీకు పార్టీ ముఖ్యమా, మంచిర్యాల ప్రజలు ముఖ్యమా? వ్యక్తిగత విమర్శలు మానుకోడు మానుకోండి. వయస్సుకు గౌరవం ఇస్తాను. ఇక నువ్వు మాట్లాడితే మా పుట్టగతలే ఉండేయట. మాట్లాడు చూద్దాం, ఏం మాట్లాడతావు మాట్లాడు. పుట్టగతలు ఉండేయా చూద్దాం. నీ పుట్టగతలు ఉంటాయా నా పుట్టగతలు ఉంటాయా అనేది డిసైడ్ చేసేది నువ్వు నేను కాదు. మన పుట్టగతలు డిసైడ్ చేసేది ఈ నియోజకవర్గ ప్రజలు. తొందర ఎందుకు? పద్దెనిమిది నెలలు అయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉన్నది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చండి, అప్పుడు ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ఉంటారు ఎవరు పోతారని.
ఇక మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు కూడా మొన్న ప్రెస్ మీట్లో అంటాడు, ఆయనట మా కుటుంబంలో ఉద్యోగం ఇప్పించిందట. నేను ఛాలెంజ్ చేస్తున్నా, రేపు పొద్దున అంబేద్కర్ విగ్రహం దగ్గరికి నేను వస్తా పొద్దున తొమ్మిది గంటలకు. నువ్వు మా కుటుంబంలో ఎవరికి ఉద్యోగం ఇప్పించినావు, ఎట్లా ఉద్యోగం ఇప్పించినావు, ఎప్పుడు ఉద్యోగం ఇప్పించినావు అనేది చెప్పాలి. మా కుటుంబంలో అయితే మేమిద్దరం ఉన్నాం. మేమిద్దరం చిన్నగా ఉన్నప్పటి నుంచి బాగా కష్టపడి మంచిగా చదువుకున్నాము. మా చెల్లె పిహెచ్డి చేసింది. మా చెల్లె రెండు వేల పదిలో ప్రభుత్వ నోటిఫికేషన్ పడ్డది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టీచర్ ఉద్యోగాలు పడ్డాయి. రెండు వేల పదకొండులో పరీక్ష రాసింది, రెండు వేల పదమూడులో రిజల్ట్స్ వచ్చినాయి, ఉద్యోగం వచ్చింది. నువ్వు అప్పుడు ఎమ్మెల్యే కాదు, నువ్వు ఆ టైంలో నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు. రెండు వేల పద్నాలుగులో దండపల్లి మండలం లింగాపూర్ మోడల్ స్కూల్ టీచర్గా జాయిన్ అయింది. రెండు వేల పదిహేడులో మూడు సంవత్సరాల తర్వాత మంచిర్యాల రాజీవ్ నగర్ మోడల్ స్కూల్కి ప్రిన్సిపల్ కావాలి, ఒక క్వాలిఫైడ్ పర్సన్ ప్రిన్సిపల్ కావాలని అప్పుడున్న డిఈఓ గారు ఆర్డర్స్ ఇస్తే మా చెల్లె ఇక్కడ దీని ఈ రాజీవ్ నగర్ స్కూల్ యొక్క పోస్ట్ తీసుకున్నది, ప్రిన్సిపల్ బాధ్యత తీసుకున్నది. తీసుకున్న నాడే నువ్వు కంప్యూటర్ ఆపరేటర్ ఎవరు ఉండాలి, వార్డెన్లు ఎవరు ఉండాలి, నీ మనుషులు ఉండాలని నువ్వు చెప్తే ఆ రోజే మీ ఇంటికి వచ్చి చెప్పడం జరిగింది. నువ్వు గిన నువ్వు కావాలనుకున్న మనుషులను పెట్టుకుంటే నేను ఈ స్కూల్లో పనిచేయ, నేను లింగాపూర్ దండపల్లి మండలానికి వాపసు పోతా, నేను ఇక్కడ పనిచేయాలంటే నాకు స్వేచ్ఛ కావాలని నీకు ఆ రోజే ఇంటికి వచ్చి చెప్పడం జరిగింది. మరి వయసు ఎక్కువయి కొంచెం మతిమరుపు ఎక్కువైందా అర్థం కాలేదు. కానీ ఇక నువ్వు నీ అవినీతి ఆరోపణల గురించి మాట్లాడతాను. నువ్వు నీ కొడుకు ఎంత వసూలు చేసిర్రు అనేది మంచిర్యాల ప్రజలకు అందరికీ తెలుసు. నీ పేరే ఎల్లంపల్లి దివాకర్ రావు. ఎల్లంపల్లి ప్రాజెక్టుల ఎంతమందికి అక్రమంగా ఖాళీ ప్లాట్లు ప్లాట్లు అమ్ముకున్నారు మీరు. ఎల్లంపల్లి ప్రజలను మోసం చేసినారు. మోసం చేసి నిజమైన అసలైన బాధితులకు ఇప్పటి వరకు నష్టపరిహారం రాలేదు. మేం కొట్లాడతాను, మేం కొట్లాడితే మాకు మా మీద కేసులు అవుతున్నాయి ఎల్లంపల్లి బాధితులు. ఒక ఎల్లంపల్లే కాదు, మంచిర్యాల మొత్తం మీరు ఎక్కడెక్కడ ఎన్ని వసూలు చేసిర్రు, ఎంత వసూలు చేసిర్రు ప్రతి ఒక్కటి బయట పెడతాం. వయస్సు పెద్ద మనిషి అని గౌరవం ఇస్తున్నాము, చేతులు ఊపుకుంటూ ప్రెస్ మీట్లో మాట్లాడు కాదు, అడిగిన పాయింట్కి చెప్పు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో మీరును సిర్పూర్ ఎమ్మెల్యే కోనప్ప గారు ఇద్దరు కలిసి అక్కడ పోయి భూమి పూజ చేశారు. చీఫ్ ఇంజనీర్ రవీందర్ రావు గారు వచ్చారు. ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రెండు సార్లు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి, రెండు వేల పద్దెనిమిది నవంబర్ రెండు సార్లు మంచిర్యాల బహిరంగ సభల గోదావరి మీద వంతెన కడతామని చెప్పారు. ఆరు సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా ఉండే ఆరు సంవత్సరాలలో బ్రిడ్జ్ కట్టక ఇవాళ మంచిర్యాల ప్రజలకు ఇది ఇవాళ ఈ ఈ పరిస్థితి వలన ఇవాళ మంచిర్యాల ప్రజలు ఇబ్బంది ఎదుర్కొంటున్నారంటే దానికి మూల కారణం నువ్వు. ఆరు సంవత్సరాలు అధికారంలో ఉండి ముఖ్యమంత్రి మాట ఇచ్చిన తర్వాత కూడా బ్రిడ్జ్ కట్టలేని పరిస్థితి నీది. ఇవాళ నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు. ఎక్కడికంటే అక్కడికి వస్తా, ఎప్పుడు రమ్మంటే అప్పుడు రాస్తా. టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి ఆరోపణలు, మీ కుటుంబం చేసిన అవినీతి గురించి.